ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనం. నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరికి రానే రాదు. పరిశుద్ధాత్మ దేవుడు యెషయా అనే ప్రవక్త ద్వారా దేవుని ప్రజలతో ఆనాడు మాట్లాడితే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము, భయము మీ దగ్గరకు రాదు. ప్రియులరా, బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తా ఉందంటే భయము నీ దగ్గరికి రాదు. చూడండి, మనము జ్ఞాపకం చేసుకుంటే ప్రతిరోజు ప్రతి వ్యక్తి భయపడుతూ ఉంటారు. 365 రోజులు సంవత్సరానికి ఉంటే ప్రతిరోజు ఏదో ఒక విధంగా భయపడుతున్న పరిస్థితులే కనబడతా ఉంటాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానము నువ్వు వింటుండగా, ఈ వాగ్దానాన్ని నువ్వు చూస్తుండగా నీవు కూడా భయపడుతున్న పరిస్థితులు ఉండి ఉండొచ్చు. ఒకవేళ ఆ భయము ఏదైతే నీ జీవితంలో భయం ఎలా ఉండి ఉండొచ్చు, ఈరోజు మనం చూస్తే, అయ్యో నాకు జబ్బు కలిగింది, చచ్చిపోతానేమో, లేకపోతే ఏదో చిన్న సమస్య శరీరం అనిపిస్తే ఇది పెద్ద రోగమేమో, దానివల్ల నేను చచ్చిపోతానేమో, రాత్రి వస్తే భయం, నైట్ పడుకొని లెగుస్తానా లెగనా, పగలు చూస్తే సమస్యలు, కష్టాలు, అప్పులు, బాధలు, వీటికి భయం. ఈరోజు దేవుడు అంటున్నాడు ఈ వాగ్దానం ద్వారా, నీవు అనేక భయముల చేత పీడించబడుతున్నావు, కానీ దేవుడు అంటున్నాడు ఏ భయము నీ దగ్గరికి రాదు. దేవుని వాక్యాన్ని మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ కుటుంబంలో ఆ బ్రదరు చాలా విశ్వాసం కలిగిన వాడు. అతను ఒక దగ్గర గవర్నమెంట్ ఆఫీసులో చక్కగా ఆయన ఏం చేస్తున్నాడంటే పని చేస్తున్నాడు. ఈ పని చేస్తున్నటువంటి వ్యక్తి ఆ పని అయిపోయిన తర్వాత ఖాళీ సమయంలో ఇతరులకి సువార్త ప్రకటించేవాడు. చిన్న చిన్న గృహకోటాలు పెట్టేవాడు.
ఆ పెట్టి అనేక మందిని తీసుకొచ్చి ఆ ప్రదేశంలో దేవుని సువార్తని వినిపింపజేసేవాడు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, ఈయనకి ఎంత పెద్ద పని అప్పగించినా ఆఫీసు వాళ్ళు చాలా సులువుగా చేసేస్తున్నాడు. ఆ సులువు చేయటం, మళ్ళీ వాళ్ళందరినీ కొద్దిమంది తీసుకెళ్ళటం, వాళ్ళ ఆ కూటమిలో కూర్చోబెట్టడం, దేవుని సువార్త ప్రకటించడం. ఇలా పై అధికారులు చూసి ఏం చేశారంటే, ఎలాగైనా ఈయన్ని ఇబ్బంది పెట్టాలని అన్ని రకాలుగా ఇబ్బందులు తీసుకొచ్చారు. కానీ ఏ భయపెట్టాలి ఈ వ్యక్తిని, ఆఫీసులో నుంచి ఉద్యోగం తీసేస్తామని, జాబ్ పోద్దని, ఏదో కంప్లీట్ చేద్దామని అనుకున్నారు. కనుక ఎలాగ భయపెడదామని, ఎందుకంటే సాతాను కొన్నిసార్లు డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, నీ జీవితంలో అలాంటి భయాన్ని తీసుకురావచ్చు. కానీ అతను ఏం చేశాడంటే, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవటం, దేవుని వాక్యాన్ని చదవటం, వారానికి ఒక పూట ఉపవాసం ఉండటం, ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్ళటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి లోబడిన జీవితం ఆయనకుంది. ఏ భయము తన దగ్గరికి రాలేదండి. ఎలా వచ్చాయో అలా వెళ్ళిపోయి. ఈరోజు అదే చెప్తున్నాడు, భయము నీలో ఉంది, నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయి, బిలీవ్ చేయి, వాక్యాన్ని చదువు, దేవుని సన్నిధికి రా. నువ్వు ఈ పని చేస్తుంటే నీలో ఉన్న మరణ భయం, దాస్యమనే భయం, రోగమనే భయం, అప్పులనే భయం, నా పిల్లల భవిష్యత్తు అనే భయం, ఏ భయం, రోగమనే ఏదైనా సరే దేవుడు అది నీ దగ్గరికి రానే రాదు అని వాగ్దానం చేస్తున్నాడు. వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో భయము రాకుండా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ప్రేమగల యేసయ్యా, ఈ దినము తండ్రి భయము నీ దగ్గరికి రానే రాదు అని మీరు సెలవిచ్చారు. అవునయ్యా, నిజంగా నాయన మరొకసారి నీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తూ, ఎంతమంది భయపడుతున్నారు, భయాన్ని కూర్చి మాట్లాడుతూ ఆలోచించొద్దు, కానీ దేవుని గురించి భక్తి చేసినప్పుడు భయము నీ దగ్గరికి రాదు అనే విషయాన్ని మీరు తెలియజేసినందుకు స్తోత్రములు. కాబట్టి నాయన, ప్రజలు, నీ బిడ్డలు ఏ భయంతో ఉన్నా యేసుక్రీస్తు నామములో అవన్నీ విడుదలవునుగాక. ప్రభువా, ఎంతమంది బిడ్డలు ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారో, సంవత్సరం అనే దయాకటి ధరింపచేసి మీరు ఆశీర్వదించండి. నీ దాసునిగా వాళ్ళని దీవిస్తున్నాం తండ్రి. ఎంతమంది ఈరోజు దంపతులు నాయన ఈ యొక్క ప్రభువా వివాహ దినాన్ని జరుపుకుంటున్నారు, వారు నాయన తండ్రి మరొకసారి వారికి సంవత్సరాలు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచండి. మరొక సంవత్సరంలో దంపతుల్ని అన్ని విధాలుగా బ్లెస్ చేయమని ఈ ప్రార్థనలన్నీ చేర్చుకుని ప్రతిఫలం దయచేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.